హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో కట్టె పొంగలిని ఎలా చేయాలో చూపిస్తాను. మనకి త్వరలోనే దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందులో భాగంగా ఫస్ట్ డే అమ్మవారికి ప్రసాదంగా ఇలా కట్టె పొంగలిని అయితే చేసి పెడుతుంటారు. ఈ కట్టె పొంగలిని ప్రసాదంగానే కాదు, మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ పెసరపప్పును ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పెసరపప్పు త్వరగా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పెసరపప్పును ఇలా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే కట్టె పొంగల్ని ఇలా ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇలా కుక్కర్లో వద్దు అనుకుంటే నార్మల్ గిన్నెలో అయినా కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి ఇలా ఒక కప్పు రైస్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ రైస్ మీరు రేషన్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు, లేదా సోనా మసూరి బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. ఇక్కడ బియ్యంలోకి ఇలా నీళ్ళని యాడ్ చేసుకొని 2-3 సార్లు నీళ్ళతోటి శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని మరలా మంచి నీళ్ళని అయితే పోసుకోవాలి. ఇక్కడ బియ్యాన్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది, నానబెట్టాల్సిన పని లేదు. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పు అలాగే ఒక కప్పు బియ్యానికైతే మనకి 6 కప్పుల నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. కానీ ఇక్కడ 6 కప్పులు నీళ్ళను యాడ్ చేసాము అంటే కుక్కర్లో నీళ్ళన్నీ పొంగిపోతాయి కాబట్టి ఇక్కడ నేను 3 కప్పులు నీళ్ళు మాత్రమే తీసుకున్నాను. ఇలా మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ నెయ్యిని అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి విజిల్ కూడా ఉంచేసి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 to 4 whistles రానివ్వాలి. అంతకంటే ఎక్కువ రానివ్వకూడదు, అన్నం మరి మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ మనం కుక్కర్లో 3 కప్పులు నీళ్ళు మాత్రమే తీసుకున్నాం కదా, అలాగే మరొక పక్కన ఇలా స్టవ్ పైన వేరొక ప్యాన్లోకి 3 కప్పులు నీళ్ళను తీసుకొని నీళ్లను తెరల కాగనివ్వాలి. ఈలోగా చూడండి, స్టవ్ మీద మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, 3 to 4 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి అందులోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మరలా కుక్కర్ కింద స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టేసి గరిటెతో ఇలా రైస్ని అంతా బాగా మెదుపుకోవాలి. ఏదైనా పలుకుంటే నలిగిపోతుంది. ఆల్రెడీ మనం స్టవ్ మీద వేరొక ప్యాన్లోకి నీళ్ళనైతే మరిగించుకున్నాం కదా, ఆ మిగిలిన 3 కప్పులు నీళ్లు కూడా ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ మనం 6 కప్పులు నీళ్లు తీసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయాయి. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక స్టవ్ మీద నుంచి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యి క్వాంటిటీని పెంచుకొనైనా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రను, 1 టేబుల్ స్పూన్ సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను మిరియాలను వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అల్లం లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. అలాగే జీడిపప్పు ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కారానికి తగినట్లుగా 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పావు టీ స్పూను ఇంగువను కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టేసి ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పోపు ఈ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపు అంతా మనం రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లోకి వేసుకొని ఈ పోపు అంతా పొంగలిలో బాగా కలిసేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. మనకి ఇలా పోపు యాడ్ అయిన తర్వాత katte pongali టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా katte pongali అయితే రెడీ అయిపోయింది. దేవీ నవరాత్రులకి ఫస్ట్ డే అమ్మవారికి నైవేద్యంగా చేసి పెడతారు. చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కట్టె పొంగల్ని అమ్మవారికి ప్రసాదంగానే కాదు, మనకి బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్, డిన్నర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా ఉంటుంది. అలాగే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది. ఈ కట్టె పొంగల్ని ఇలాగైనా తినేయవచ్చు, లేదంటే పల్లీ చట్నీ సాంబార్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ కట్టె పొంగల్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.